ఊరికి ఉత్తరాన వలలో ఊడలమర్రి వలలో ఊదల మర్రి కింద వలలో ఉత్తముడి చవికే వలలో. ఊరికి ఉత్తరాన వలలో ఊడలమర్రి వలలో ఊడలమర్రి కింద వలలో ఉత్తముడు చవికే వలలో. ఉత్తముని చవికేలో వలలో రత్నాల పందిరి వలలో రత్నాల పందిట్లో వలలో ముత్యాల కోలిమి వలలో. చిట్టెడు ముత్యాల వలలో ఇలకాల కొలిమి వలలో అరసోల ముత్యాల వలలో అమరిన కొలిమి వలలో సోలెడు ముత్యాల వలలో చోద్యంపు కొలిమి వలలో తూమెడు ముత్యాల వలలో తూగెనే కొలిమి వలలో చద్దెన్న మూముతిని వలలో సాగించు కొలిమి వలలో పాలన్న మూటిని వలలో పట్టేసి కొలిమి వలలో ఊడేటి తిట్టులు వలలో ఉరుముల పోలు వలలో వేసేటి సమ్మెట్లు వలలో పిడుగుల పోలు వలలో లేచేటి రవ్వల్లో వలలో మెరుపుల పోలు వలలో పుట్టన్న కాపుల వలలో చుక్కల పోయెలులు వలలో నడుమాక మరుబిడ్డ వలలో చంద్రుని పోయేలు వలలో నిరోసి గొద్దెళ్ళు వలలో నునుపు చెక్కించి వలలో పొయ్యెరే అన్నాలు వలలో అడవి మార్గాన వలలో పొయ్యేటి అన్నలకు వలలో ఏమి సద్ది వలలో అడవి చిక్కుడుకాయ వలలో అలసంద పప్పు వలలో పచ్చజొన్నంబులు వలలో నెయ్యుల పెరుగు వలలో పొయ్యిరే అన్నాలు వలలో అడవి మార్గాన వలలో ముదా మదదులు పోయి వలలో ములకాల ఒట్టే వలలో నల్గమాదాలు పోయి వలలో నాగల్లు గొట్టి వలలో కొట్టిన సామాను వలలో బండ్ల కెట్టేరు వలలో. ముత్యాల కొలిమి దాకా వలలో నిలిపిరి బండి వలలో తెచ్చిన సామాను వలలో దించి ఈరవీధి వలలో చేసిరి నాగల్లు వలలో చేను దున్నంగా వలలో పొయ్యిరి గొర్రులకు వలలో కొండ్ర దున్నంగా వలలో దండాలు పగ్గాలు వలలో తబ్బు నాగాలి వలలో దూలాలపై గోర్లు వలలో దుమ్ము దులిపేరు వలలో వేసేరు కోతర్లు వలలో విట్టులెయ్యంగా వలలో తూర్పున ఒక వాన వలలో తుమ్మెదల మోత వలలో పడమట ఒక వాన వలలో పట్టి కురవంగా వలలో ఈ వాన ఆ వాన వలలో ఏకా జడివాన వలలో వేదిలో చేసుకుంటూ వలలో పెదవానాలాయే వలలో శ్రీరాముడు గొరువట్టు వలలో సీత ఎదబెట్టు వలలో సీత బెట్టిన ఏడా వలలో శ్రీముత్యముల పండు వలలో రఘురాముడు గోరువట్టు వలలో రాంబా ఎదవెట్టు వలలో రంభా పెట్టిన ఏడా వలలో రాజానాలు పండు వలలో రాగి తూముల కింద వలలో రత్నాల పండు వలలో ఏంది పిండి కొండ వలలు వలలో వెయ్యి వేల జేసు వలలో కట్టి పడి కూడవల్లో వలలో 10,000 జేసును వలలో రాగి పిండి కొడవల్లో లక్షలు జేసును వలలో వేసేటి కుప్పాలు వలలో చుక్కాల బోలు వలలో మా చేను ముందాట వలలో మారేళ్ళ గెలలు కలవు వలలో మారేళ్ళు పూపత్రి వలలో గణపతికి పూజ వలలో రావేలు గలవాడు వలలో రారా పొలిగాడు వలలో రావేలు పోవేలు వలలో రాసి 10,000 వలలో వామొక్కి పొలిగాడు వలలో వాదులాడంగా వలలో కుప్పెక్కి పొలిగాడు వలలో తూకాలెయ్యంగా వలలో పొలిగాడు గొట్టంగా వలలో పోగా ఏ రాశి వలలో పెయ్యలు దొక్కంగా వలలో పెరిగేనే రాశి వలలో ఎద్దులు దొక్కంగా వలలో ఎదిగేనే రాశి వలలో కోడెలు దొక్కంగా వలలో కొనసాగే రాశి వలలో యాదగిరి గుట్టల్లే వలలో ఘనమాయే రాశి వలలో మల్లన్న కొండల్లే వలలో మనిగే మారాసి వలలో తిరుపతి కొండలన్నీ వలలో తీరేనా రాశి వలలో రామ లక్ష్మణలట్లు వలలో రాశి వర్ధిల్లే వలలో రామ లక్ష్మణలట్టు వలలో రాశి వర్ధిల్లే వలలో.